Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో మనకి ఎనిమిది నెలల చివరిలో కానీ తొమ్మిది నెలల్లో కానీ పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా ఉన్నా లేదా మెడ చుట్టూరా బ్లాక్గా ఉన్నా కడుపులో ఉంది ఎవరు అనేది ఈజీగా తెలుసుకోవచ్చు. సో నేను ఇది ఒక ఇద్దరు ముగ్గురులో ఖచ్చితంగా కన్సిడర్ చేశాను అనమాట. సో నాలో కూడా జరిగింది. సో అందుకే నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలను కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ కా వీడియోలకైతే నార్మల్గా మనకి ప్రెగ్నెన్సీ టైంలో కొన్ని సిమ్టమ్స్ ద్వారా కూడా మనము తెలుసుకోవచ్చు అన్నమాట.
వెళ్ళిపోదాం.
సో ఎలా అంటే, సో నా ప్రెగ్నెన్సీ టైంలో నాకు ఎనిమిది నెలల పడిన తర్వాత తొమ్మిది నెలల అప్పుడు ఏం జరిగింది అంటే, సో కొంచెం ఫేస్ అంతా గ్లోనెస్ అనేది పోయి కొంచెం అక్కడక్కడ ఫేస్లో కొంచెం లైట్గా మచ్చలు రావడం లేదంతా మెడంతా బ్లాక్ కావడం అయితే జరిగిందన్నమాట. సో ఇక్కడ డెలివరీ అవుతాను అన్నప్పుడు కూడా చాలా చండాలంగా ఫేస్ అయితే అయిపోయింది. సో నాకైతే బేబీ బాయ్ పుట్టాడు. సో రీసెంట్గా నాకు తెలిసిన వారికి కూడా సేమ్ అన్నమాట. సో ఆ అమ్మాయి సెవెన్ మంత్స్ వరకు కూడా చాలా బాగానే ఉంది, అంటే గ్లోనెస్ అంతా బాగానే ఉంది. ఎప్పుడైతే ఎయిట్ మంత్స్ ఎండింగ్కి వచ్చినప్పటికి ఏమవుతుందంటే కొంచెం ఫేస్ అంతా పిగ్మెంటేషన్స్, చాలా మచ్చలు మచ్చలు రావడం, మెడంతా బ్లాక్ అవ్వడం జరిగిందన్నమాట. సో నేను ఆ అమ్మాయిని చూడగానే చెప్పాను, సో బాబు పుడతాడు అనేసి. సో రీసెంట్గా బేబీ బాయ్కి అయితే జన్మనిచ్చింది. సో అట్లా ఉంటుంది అనమాట. సో కొన్ని కొన్నిటిని బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు సో కడుపులో ఉంది ఎవరు అనేది. సో నాకైతే అనిపిస్తుంది. సో ఈ పిగ్మెంటేషన్స్ రీసెంట్గా మా ఫ్రెండ్కి కూడా చూసాను అనమాట. సో అలాగే సో ఈ డెలివరీ టైంలో కొంచెం ఫేస్ అంతా బ్లాక్ కావడము, లేకపోతే మొత్తం పింపుల్స్ లాగా కావడము, బ్లాక్గా అయిపోవడము, మెడంతా బ్లాక్ కావడం. సో ఈ పిగ్మెంటేషన్స్ అనేవి కనుక ఈ ఎనిమిది తొమ్మిది నెలల్లో కనుక ఉంటే ఖచ్చితంగా మీకు పుట్టేది బాబే. సో నేనైతే ఇది ఒక ఐదారుగురిలో కన్స్ట్రక్ట్ చేసుకున్నాను. సో మీకు కనుక ఉంటే మేబీ బాబే అయి ఉండొచ్చు. సో ఫ్రెండ్స్ క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.